Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా వేపాడ మండలం ఉచిత మెగా వైద్య శిబిరం మండల కేంద్రంలో ఎన్టీఆర్ సేవా సమితి అలియస్ ఎంవివిఎస్ మూర్తి ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహించు ప్రజలు సంపూర్ణ ఆరోగ్యం కోరుతూ విశాఖ టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మతుకుమిల్లి శ్రీ భరత్ సహకారంతో జిఎం సర్ హాస్పిటల్ వారు 10 మంది ప్రముఖ వైద్యులు నిపుణులతో ఏర్పాటు చేసిన ఉచిత శిబిరాన్ని కోల లలిత కుమారి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వేపాడ మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ మాట్లాడండి. చెప్పండి.
అందరికీ నమస్కారాలు. మానవ సేవయే మాధవ సేవ, ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఈనాటి స్వచ్ఛందంగా గీతం సంస్థల అధినేత, విద్యా సంస్థల అధినేత, విశాఖ పార్లమెంటు సమన్వయకర్తగా ఉన్న గౌరవ శ్రీ భరత్ బాబు గారు ఇవాళ గీతం మెడికల్ కాలేజీ తరపున వారి తాతగారైన స్వర్గీయ ఎంవివిఎస్ మూర్తి గారి ట్రస్ట్ పేరున ఉచిత వైద్య సేవల్ని ఈనాడు అన్ని చోట్ల కూడా విశాఖ పార్లమెంటు పరిధిలో అందజేస్తూ, మరి ఎస్కోట్లో కూడా గతంలో ఎస్కోట్లో ఒక మెడికల్ క్యాంప్ అనేది ఉచితంగా పెట్టడం జరిగింది. ఇవాళ వేపాడలో కూడా ఉచిత వైద్య సేవని మరి శ్రీ భరత్ బాబు గారి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉచితంగా ఇవాళ ఎవరైతే వైద్య సేవల కోసం ప్రజలు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, అభిమానవంతులు కావచ్చు, మరి పెద్ద ఎత్తున వస్తూ మరి ఈ వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యం కనుక మరి అందులో భాగంగానే ఇప్పటికే మరి శ్రీ భరతబాబు గారు విద్యా సంస్థల ద్వారా స్వచ్ఛందంగా అనేక మంది పేదవాళ్ళకి విద్యను అందజేయడంలో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ వారి సేవాభావంతో ముందున్నారు. వారిని ద్వారా ఇంకా మన ఎస్కోట్ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలకి వారి సహకారంతో పునాది వేసుకోవాలని, వారిని ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో భవిష్యత్ రోజుల్లో మన పార్లమెంట్ అభ్యర్థిగా కూడా గెలిపించుకొని వారి ద్వారా మరింత సేవలు మన నియోజకవర్గంలో చేసుకోవడానికి చన్నీళ్ళకు వేడినీళ్ళుగా మరి సోదరులు నాకు అండగా ఉండి నడిపించాలని ఇవాళ ఈ మెడికల్ క్యాంప్ అనేది చిన్న విషయం కాదు. సుమారు 1000 మందికి పైగా ఉచిత సర్వీస్ ఇవ్వడం కోసం 15 రకాల డాక్టర్లు ఏవైతే గైనిక్ కావచ్చు, ఈఎన్టీ కావచ్చు, జనరల్ ఫిజిషియన్ కావచ్చు, ఆర్థో కావచ్చు, లేకపోతే షుగర్ బీపీ టెస్టులకు సంబంధించిన టెస్టులు కావచ్చు, ఇక్కడ చేయలేనివి గీతము మెడికల్ కాలేజీ ద్వారా కూడా గతంలోనే చేయడం, కొంతమందికి ఉచితంగా కూడా ఆపరేషన్ చేసి కొన్ని లక్షల రూపాయలు అయ్యే ఆపరేషన్. మండలం పాత శంకరపాలెం విలేజ్లో ఒక అనారోగ్య బారిన పడిన వ్యక్తికి మరి నేను కోరేది, ఇవాళ ఈ స్వచ్ఛందంగా చేస్తున్న ఈ సేవలకి ఒక 50-60 లక్షల రూపాయలు విలువైన మందుల్ని ఇవాళ ఇక్కడ ఉచితంగా పంపిణీ అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దయించి నేను కోరేది ప్రజల్ని, స్వచ్ఛందంగా వచ్చిన మన కోసం సేవ చేద్దామని వచ్చిన ఇవాళ ఈ ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యాలు కాపాడుకోవాలని, ఏవైతే ఇతర అనారోగ్యాలు ఉన్నాయో మరి గీతముకు కూడా రిఫర్ చేయడం జరుగుతుంది కనుక సద్వినియోగం చేసుకుని అందరం కలిసికట్టుగా శ్రీ భరత్ బాబు గారి విజయానికి సహకరించాలని కూడా నేను మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని, ఈ నియోజకవర్గ ప్రజల్ని, ఆయన్ని ఒక ఎంపీగా మనం అందరం కూడా గౌరవించుకోవాలి. త్వరలో 40 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. అటువంటి వ్యక్తి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేకి అండగా ఉంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. దానికి ఒకే ఒక నిదర్శనం చిట్టంపాడు అనే గిరిజన గ్రామానికి భవిష్యత్తు రోజుల్లో మన ఎంపీ గారైన శ్రీ భరత్ బాబు గారి సహకారంతో అక్కడ తారు రోడ్డు వేయబోతాం. తప్పకుండా ఆ బాధ్యతను నేను తీసుకుంటానని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ మెడికల్ క్యాంపు సద్వినియోగం చేసుకోవాలని మన వేపాడ మండల ప్రజలందరినీ కూడా వేడుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.